అంటే ఇప్పుడు మనం మంగళగిరి తిరిగి రావాలంటే నడుచుకుంటా ఎంత టైం పట్టుద్ది పట్టణం అంతా. ఒక విజయవాడ పట్టణం అంతా తిరగాలంటే నడిచి చాలా టైం పట్టుద్ది నడుచుకుంటా. ఆయన నడిచి లేదా గాడిద, గాడిద ఏమన్నా స్పీడ్కి వెళ్ళిద్దా? వెళ్ళదు. అంటే అందుకే ఆ రాత్రంతా ప్రయాణం చేస్తాడు ఆయన. రాత్రంతా కూడా ఆ పట్టణం కలయి చూసి ఎంత భారం ఉందో మనకు అర్థమవుద్ది. ఆ తర్వాత 17వ వచనంలోకి వచ్చారు, వాళ్ళందరినీ సమావేశపరిచి, యూద అధికారులు అందరూ సమావేశపరిచి, మరి యెరూషలేము ఎట్లా పాడైపోయింది చూశారు కదా, మరి ఇంక నింద రాకుండా మరలా కట్టదం రండి అని 17వ వచనం చెప్తాడు. ఇప్పుడు 18వ వచనంలోకి వచ్చేసరికి ఏం చెప్తానంటే, ఇది గాక నా దేవుని కరుణాహస్తము నాకు తోడై ఉన్నది, నాకు సహాయం చేయుటకే దేవుని కరుణాహస్తం గూర్చి అని ఈ మాట చెప్తూ కట్టుటకు పూనుకుందరని చెప్తాడు. ఇక్కడ ఒక హస్తము, దేవుని హస్తం గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుని హస్తం గురించి ఏంటంటే 18వ వచనం, ఇదియుగాక నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తం. కనుక మనము దేవుని కరుణాహస్తము, దేవుని దక్షిణ హస్తము, దేవుని బలమైన హస్తము అని మనం చూస్తాం. అయితే ఇక్కడ ఈ దేవుని హస్తం చేసే పనులు గత పోయిన వారం 5 సంగతులు చూసినాం. ఏం చూసినాం? ఒకటి, శత్రువులను చితకగొట్టిన హస్తం. ఐగుప్తీయుల సైన్యాన్ని, శత్రువులను నిర్గమకాండం 15:6లో శత్రువులను చితకగొట్టింది ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చే 14 అధ్యాయం టైంలో. అందుకు 15 అధ్యాయంలో కీర్తన పాడతారు. 15:6లో శత్రువులను యెహోవా హస్తం చితకగొట్టిందంట. అంటే మనకు ఈ లోకంలో శత్రువులు ఎంతో మంది ఉందన్న, అంటే అపవాది వాని సమూహం అంతా ఉంది. అందుకే ఈ దినాల్లో అపవాది దూతల సమూహము దేవుని బిడ్డలను కూడా బలహీనపరుస్తుంది. సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం కూడా మోసం చేస్తుంది. ఇస్కరియోతు యూదా శిష్యుడు, అంటే దేవుని సేవించేవాడు. అలాంటి వ్యక్తిని కూడా సాతాను మోసపరిస్తే మనమే పాటలో. దావీదు భక్తుడు, మనందరికంటే గొప్పవాడు. అలాంటి భక్తుని కూడా సాతాను ఏం చేసింది? మోసం. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి తెలుసా? సామాన్య విశ్వాసుల నుంచి బలమైన విశ్వాసుల వరకు, బలమైన భక్తుల వరకు, పరిచర్య చేసే వారి వరకు కూడా పడగొట్టిద్దని శత్రువు. మనం ఈ రెండు సందర్భాలు చాలు బైబిల్లో. అంటే దావీదు భక్తుడు, ఇస్కరియోతు యూదా శిష్యుడు. కనుక మనం గమనిస్తే అంటే దీన్ని బట్టి సాతాను ఎంతమందిని, ఎవరినైనా, నిన్ను నన్ను ఎవరినైనా బలహీనపరచగలదు, ఎవరినైనా పడగొట్టగలదు, ఎవరినైనా పాపంలో చేయగలదు, నశింప చేయడానికి. అలాగనే అపవాది దూతలు శత్రువు, మనకు ప్రధాన శత్రువులు. అందుకే వారు మనం నశింపజేసే వారు కూడా ఉన్నారు. అందుకే మీ విరోధైన అపవాది ఎవరిని మింగుదుమా అని గర్జించు, మొదటి పేతురు 5వ అధ్యాయం. అంటే సాతాను మృంగేవాడు కూడా ఉంటాడు. మనం అనుకుంటాం కదా సాతాను ఏం మృంగడు అనుకుంటా. సాతాను పేర్లు ఏమన్నాయి? వాడు హంతకుడు అని కూడా ఉంది, దొంగయు దోచుకునేవాడు. అంటే సాతాను దోచుకుంటాడు, దొంగతనం చేస్తాడు, సంపటాన్ని కూడా చేస్తాడు. అంటే హత్య చేస్తాడు, హత్య చేయడానికి వస్తాడంట. అంటే హత్య చేయడం అంటే తెలుసుగా, చంపడం. హత్య చేయడం అంటే చంపడం. అంటే దేవుని బిడ్డలను కూడా చంపే పరిస్థితి. అంటే దేవుని కృపలో మనకుంటే తప్ప, దేవుని హస్తం మనకు తోడుగా ఉండకపోతే సాతాను ఎవరినైనా ఏమైనా చేయగలడు అని మనం బైబిల్ సత్యాన్ని గుర్తించాలి. మనం ఏ పాటలం?
భక్తులు చూసుకుంటే. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఆత్మీయంగా ఉండాలి. ఎందుకు ఈ దినాలు చాలామంది విశ్వాసులు, భక్తులు, ఏర్పరచబడిన వారు, పరిచర్య చేసే వాళ్ళు సైతం మోసపోతున్నారు. ఎందుకంటే ఇస్కరియోతు మోసపోలా, దావీదు మోసపోలా, వాళ్ళకంటే ఎవరూ గొప్ప వాళ్ళం కాదు, వాళ్ళు మనకంటే వాళ్ళే గొప్పవాళ్ళు బైబిల్ వాక్యానుసారంగా. అయితే కాబట్టి దీన్ని బట్టి మనం జాగ్రత్త పడాలి, దేవుని బిడ్డలను బలహీనపరచ. అందుకే ఏమన్నాడు, దేవుని హస్తము ఇశ్రాయేలు మోషే పరిస్థితుల్లో వారి సైన్యం ఫరో సైన్యం వచ్చి సంహరించాలని చూస్తే 14వ అధ్యాయంలో యెహోవా హస్తము చితకగొట్టిందంట శత్రువులని. అంటే ఫరోని, ఫరో సైన్యము, ఫరో యొక్క అధిపతులు వారిని. ఇది నెలలో మనం అపవాది దూతలను చితకగొట్టకపోతే, యెహోవా హస్తం లేకపోతే, ఆ బైబిల్లో రాయింది ఈరోజు దినవాక్యంలో న్యాయాధిపతుల గ్రంథంలో వారు ఇశ్రాయేలును చితకగొట్టి అనగదొక్కారంట. ఎవరిని తెలుసా? ఇశ్రాయేల్ని. ఇశ్రాయేల్ని ఈరోజు దినవాక్యంలో న్యాయాధిపతుల గ్రంథంలో ఇశ్రాయేల్ను శత్రువులు చితకగొట్టి అనగదొక్కారంట ఇశ్రాయేల్ దేవుని ప్రజల్ని. అంటే సాతాను నిన్ను నన్ను మనల్ని కూడా చితగొడతాడు. అందుకే దేవుడు సాతాన్ని చితకగొట్టకపోతే సాతానే మనల్ని ఏం చేస్తాడంట? చితకగొడతాడు. అది దానికి ఎగ్జాంపుల్ న్యాయాధిపతులు ఇశ్రాయేలు అలాగయ్యారు. సరే, ఇక్కడ మనము ఒకటి చూసినాం. రెండోది ఏం చూసినాం పోయిన వారంలో? మొదటి రాజులు 18:4లో ఏలియాను బలపరచగా అహాబు రాజు రథం కంటే బలంగా ముందుగా పరిగెత్తగలిగాడు. అంటే మన ఆత్మీయ జీవితంలో మనం ప్రయాణం పరిగెత్తాలంటే ప్రయాణంలో ఆత్మీయ యాత్రలో దేవుని హస్తం మనల్ని ఏం చేయాలో? బలపరచాలి. రెండు తర్వాత చూస్తే మొదటి దినవృత్తాంతం 28:19, ఈ దావీదుకు దేవుని హస్తం మీదకొచ్చి ఈ మచ్చు ప్లాన్ మందిరం పని అంతటిని రాతపూర్వకంగా దేవుని హస్తం నేర్పింది. కనుక దేవుని హస్తం నేర్పే హస్తం. కనుక మనము నాలుగోది ఏం చూసినాం పోయిన వారం? రెండో దినవృత్తాంతం 30:12లో యెహోవా హస్తం యూదావారిని ఏకం చేయుటకై. ఎందుకంటే ఈ పస్కా పండుగను ఆచరించడానికి హిజ్కియా రాజు అధిపతులతో ఆలోచన చేస్తే, హిజ్కియా రాజు మంచోడు, ఆయనకు ఆలోచన ఉంది. మరి అధిపతులు అందరు ఉంటారా? కొంతమంది మంచోళ్ళు, వాళ్ళు కూడా ఏకీభవించారు. మరి ప్రజలందరూ ఏకీభవించాలి కదా. మనం ఒక దేవుని కార్యం కొరకే, దేవుని సంకల్పానికి, అది దేవుని ఉద్దేశం, దేవుని చిత్తానికి కూడా, దేవుని ఉద్దేశానికి కూడా దేవుని ప్రజలు మనము ఏకీభవించాలంటే ఏముండాలి తెలుసా? దేవుని హస్తం ఉండాలి. అది మనము దినవృత్తాంతాలు మనం చూస్తాం. అందుకే దేవుని కార్యమైన పస్కా పండుగను ఆచరించడానికి హిజ్కియా యూద అధికారులందరూ వాళ్ళతోటి ప్రజలందరూ దేవుని హస్తం ఏం చేసిందంట? ఏకం చేయడానికి తోడ్పడింది. అంటే దేవుని కార్యము కొరకే మనం కూడా ఒక దేవుని కార్యం చేయాలంటే మనందరికి కూడా ఏకం రావాలంటే దేవుని హస్తం మనకు.